Tollywood star hero mega power star Ram Charan లేటెస్ట్గా నటిస్తున్న సినిమా పేరు పెద్ది. బుచ్చిబాబు సానా డైరెక్షన్లో ఈ సినిమా మన ముందుకు రాబోతోంది. తన తొలి సినిమా ఉప్పెనతో బ్లాక్ బస్టర్ విజయం నమోదు చేసుకున్న బుచ్చిబాబు సానా తదుపరి cinema mega power star Ram Charan వంటి గ్లోబల్ స్టార్తో సినిమాను ఓకే చేయడంతో ఈ సినిమాపై అంచనాలు కూడా పీక్స్లో ఉన్నాయి. మరోవైపు mega power star Ram Charan RRR cinema తర్వాత సోలో హీరోగా ఒక సినిమాలో చాలా కాలం తర్వాత ప్రేక్షకుల ముందుకొచ్చారు. ఇటీవలే సంక్రాంతికి గేమ్ చేంజర్తో మన ముందుకొచ్చారు. ఈ సినిమా మిక్స్డ్ టాక్ సొంతం చేసుకుంది. ఆ తర్వాత ఈ సినిమా హైలైట్ లెవెల్లో ఆడిన విషయం తెలిసిందే. ముఖ్యంగా గేమ్ చేంజర్ సినిమాలో Ram charan నటన చాలా అద్భుతంగా ఉందని తెలుస్తోంది. మరోవైపు Ram charan తదుపరి సినిమా పెద్ది సినిమాపై అంచనాలు పీక్స్లో ఉన్నాయి. మరోవైపు ఈ సినిమాను వచ్చేటది రిలీజ్ చేయనున్నారు. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో మరో టాలీవుడ్ స్టార్ హీరో నటింప చేయాలని బుచ్చిబాబు అనుకుంటూ ఉన్నారట. లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాలో Ram చరణ్కి జంటగా మరియు ఇప్పటికే బాలీవుడ్ నటి జాన్వీ కపూర్ నటిస్తున్న విషయం తెలిసిందే. Tollywood star hero junior NTR గారు ఈ సినిమాలో సడన్ ఎంట్రీ ఉంటుందట. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా Ram charan ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్తో సంప్రదింపులు జరిపారట. ఆయన కూడా ఓకే అనేశారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు బుచ్చిబాబు సానా ఈ సినిమాని అత్యంత అద్భుతంగా తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.